నిన్నటి రోజున ప్రభుత్వ ఆది శ్రీనివాస్ గారు విములవాడలో మాట్లాడినటువంటి మాటలను ఈరోజు స్థానిక బీఆర్ఎస్ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి అసభ్య పదజాలంతో మాట్లాడడం జరిగింది మేము దీన్ని సిరిసిల్ల కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఒక్క విషయం బీఆర్ఎస్ నాయకులందరికీ ఒక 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 విషయం చెప్పాల్చుకున్నాం మేము అసలు స్థాయిని మించి మాట్లాడడం సరికాదు రెండవ విషయం ఈ రాజకీయ వ్యవస్థను బిఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత రాజకీయ వ్యవస్థను భ్రష్ పట్టించింది బీఆర్ఎస్ పార్టీ మీకు అసలు ప్రోటోకాల్ అనేది మీ డిక్షనరీలో ప్రోటోకాల్ లేదు ప్రజాస్వామ్య డెమోక్రసీ లేదు రాజ్యాంగం అనేది లేదు మీరు రాజ్యంగా పది సంవత్సరాలు అధికారులను మీ గుప్పిట్లో పెట్టుకొని రాజ్యంగా వివరించినటువంటి తీరు మీది మీరు ఉంటా మమ్మలను కలెక్టర్ గారు ఎస్పీ గారు కాంగ్రెస్ పార్టీ చెప్పింది వింటుందని చెప్పి మీరు నేర్పిన విద్య ఇది అయినా మేము ప్రజాస్వామ్య బద్ధంగా నడుచుకుంటున్నాం మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల ఒకటే విషయం జిల్లా అధ్యక్షునికి నేను మనవి చేస్తా ఉన్నా మీరు మా కాంగ్రెస్ పార్టీ నాయకుల గురించి చాలా ఘోరంగా మాట్లాడింది ఈరోజు మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఇంకొక విషయం కూడా చెప్తున్నాం మేము మీరు మా రేవంత్ రెడ్డి గారి గురించి ఆది శ్రీనివాస్ ఆది శ్రీనివాస్ గారు నాలుగు సార్లు ఓడిపోయింది ఐదు సార్లు ఓడిపోయింది అనేటువంటి మాటలు మాట్లాడుతారు ఓడిపోతే ఓడిపోయింది అంటున్నావు గెలిస్తే సానుభూతి అంటున్నావు మీ నాయకుడేమో ప్రజల అభిమానం చూడవని గెలిచింది అంటున్నావు అసలు నువ్వు నీకొక నువ్వు ఒక చదువుకున్న వారికి ఏమైనా ఆలోచన ఉందా ఓడితే అంటున్నావు గెలిస్తే సానుభూతి అంటున్నావు దయచేసి ఒక్కసారి ఆలోచించండి వెనుకబడిన తరగతులకు సంబంధించినటువంటి వ్యక్తి ఆది శ్రీనివాస్ గారు కింది స్థాయి నుండి ఎమ్మెల్యే స్థాయి వరకు విప్ స్థాయి వరకు ఎదిగినటువంటి దానికి ఒక మనందరం కూడా గర్వపడాల్సిన అవసరం సిరిసిల్లా వేములవాడ నియోజకవర్గ ప్రజలందరూ కూడా గర్వపడాల్సినటువంటి అవసరం ఉన్నది ఇవాళ ఆది శ్రీనివాస్ గారు డే వన్ నుండి గెలిచినటువంటి డే వన్ నుండి ఈరోజు వరకు కూడా పొద్దున ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు కూడా ప్రజల మధ్యలో ఉండి సేవలు చేస్తున్న ప్రజలకు అనేక ఇబ్బందులు పడుతుంటే ప్రజలకు ప్రతి మండలానికి ఇప్పటికీ ఒక ఇరవై సార్లు అటెండ్ అయినటువంటి ఆది శ్రీనివాస్ గారి గురించి మాట్లాడడం చాలా సిగ్గుచేటు ఇంకొకటి రేవంత్ రెడ్డి గారి గురించి కూడా మాట్లాడిండు ఫోటో పెడితే కుక్కలు వస్తాయా నక్కలు వస్తాయా కోతులు వస్తాయా మీ నాయకులు ఫోటోలు పెడదాం మా నాయకులు ఫోటోలు పెడదాం ఏ ఏ నాయకులను చూసి కుక్కలు వస్తాయో ప్రజలు డిసైడ్ చేస్తాడు ప్రజలు మిమ్మల్ని తిరస్కరించిండ్రు ఒక సంవత్సరం నరైంది ఇంకా మూడున్నర సంవత్సరాలు ప్రజలు మిమ్మల్ని కొట్టిండ్రు అయినా మీకు ఉద్దస్థలేదు ఇంకా మూడున్నర సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది ప్రజల మనసులో మీరు లేరు అనేటువంటి మాట మీరు చదువుకున్నారా అసలు మీరు ఏంటిది నాకు అర్థం నీ ప్రెస్ మీట్లో ఏంటిది ఈ ప్రెస్ మీట్ ప్రోటోకాల్ తెలుసా ఫోటో తెలుసా మీకు చదువు రాదు మీరు ఇష్టం మాట నీ పక్కకు ఉన్నటువంటి ఉన్న నాయకుడు అటు ఉన్న నాయకుడు కూడా నవ్వుకున్నాడు నువ్వు మాట్లాడుతుంటే జిల్లా అధ్యక్షులు మాట్లాడుతుంటే ఇటుపక్కకున్న నాయకుడు ఉన్న నాయకులు కూడా చి మావిడంత గలీజుగా మాట్లాడుతున్నదన కాబట్టి దయచేసి ఒక్కసారి ఆలోచించండి మా నాయకుల మా నాయకుల ఫోటోలు పెడదాం మీ నాయకుల ఫోటోలు పెడదాం ఏ నాయకుల ఫోటోలు చూసి కుక్కలు ఉరితే చూద్దాం దాన్ని బట్టి కోతులు కుక్కలు పందులు ఇంకేమైనా కానీ ఉరికితే దాన్ని బట్టి డిసైడ్ అయితే ప్రజల మీద మీకు నమ్మకం లేదు ప్రజాస్వామ్యం లోపల ప్రజాస్వామ్యబద్ధంగా కాంగ్రెస్ పార్టీ గెలిచింది మీరు చాలా అత్యంత మేధావులు బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ తెచ్చింది తెలంగాణ మేధావులందరినీ అసలు మీ మీకు ఓటమిగిన నాయకులు మరి ప్రజలు ఎందుకు చీగొట్టింది ఇంత అభివృద్ధి చేస్తే ప్రజలు ఎందుకు చీగొట్టారు వీళ్ళని ఆది శ్రీనివాస్ గారు నాలుగు సార్లు ఓడిపోయారు మహేందర్ రెడ్డి నాలుగు సార్లు ఓడిపోయారు అంటే అదే రాజకీయ వ్యవస్థ లోపల గెలుపు ఓటములు సహజం ఇలా మీ నాయకుడు మీ ముఖ్యమంత్రి మీ మీ ముఖ్యమంత్రి మీ ప్రియతమ నాయకుడు అందాల నాటుడు కామారెడ్డిలే ఓడిపోయిండు ఒక్కసారి చూసుకో నువ్వు ఎట్లా ఓడిపోయాడు కామారెడ్డిలే మేము అంటలేం కదా అయ్యో మా రేవంత్ రెడ్డి గారు ఓడిపోయింది కానీ మేము గెలుపులు ఓటమి సహజం అంటున్నాం రాజకీయ వ్యవస్థ లోపల గెలుపులు ఓటములు సహజం అంటున్నాం కానీ మీరు మొత్తానికే ఓడిపోయి సత్తపుసాలు లెక్క చెప్తారు మీ నాయకుడు ఎట్లాంటి కామారేట్లే మరి మిమ్మల్ని చీగొట్టిండ్రు నువ్వు ఇంకొక మాట అంటున్నావు ఇరవై ఐదు ఏళ్ళు నలభై ఏళ్ళు అభి అభివృద్ధి చేసిండ్రు అంటున్నావు కదా ఇంకొక మాట మర్చినావు ఇరవై ఐదేళ్ళు చేసిండ్రు నలభై ఏళ్ళు చేసిండు వందేండ్లు వందేళ్ళ సొమ్ము సంపాదించింది అనే విషయం చెప్పలే వందేళ్ళ వరకు ఎంత సంపాదించానో అంత సంపాదించినావు అనే విషయం నువ్వు చెప్పలే ఇలా మీ స్థాయి ఎట్లా ఉండే ఎట్లా అయింది రెండు వేల పద్నాలుగులో మీ అఫిడేవిట్ ఫైల్ నామినేషన్ ఫామ్లా ఫైల్ చేసినప్పుడు మీ అఫిడేవిట్ల మీ స్థిరాస్తులు ఎంత మీ చరాస్తులు ఎంత ఒకసారి చూసుకోండి వెనకాల వెనక చూసుకోండి ఎన్ని వేల కోట్లు ఎన్ని లక్షల కోట్లు ఎన్ని విదేశాలలో హోటల్ ఉన్నాయి మీ అందరికీ అంటే ఇదేనా తెలంగాణ సాధించింది ఇదేనా ప్రజాస్వామ్యం డబ్బులు సంపాదించడేమైనా ఇక దీన్ని బట్టి మా ముఖ్యమంత్రి అన్నీ స్థాయి అయింది నీకు కాత ఏంది బస్ సీనన్న గురించి మాట్లాడే స్థాయి కాదని ముఖ్యమంత్రి గురించి దొంగ యాభై లక్షలు అది ఇదేనా మాట్లాడుతున్నావు ఇవాళ నీకు రే నీకు కేటీఆర్ మీద కేసీఆర్ మీద నీకు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పగ ఉంది ఎందుకంటే ఇవాళ నువ్వు ఇక్కడ కూర్చొని మాట్లాడావు మా నాయకుని తె ఇక మా నాయకులు రేపని జిడిదశుడిగా కేటీఆర్ను కేసీఆర్ను పొట్టు పొట్టు అంటే నీ ఉద్దేశంలా లండన్లో ఉన్న కేటీఆర్ ఎందుకు ఎంజాయ్ చేస్తుండు ఫామ్ హౌస్లో ఉన్న కేసీఆర్ ఎందుకు ఎంజాయ్ చేస్తుండు ఇక నువ్వు నువ్వు చేయబట్టి ఇక మన నాయకులు అందరూ రోజు పొట్టుపోటు తిడుతుండ్రు అంటే నీ కోపం అంతా వాళ్ళిద్దరిని దిప్పియాలనే ఉంది జిల్లా అధ్యక్షునికి కోపం అంతా వాళ్ళ నాయకులను దిపేయాలని ఇంకొకటి మా నాయకుడిని చూస్తే ఉత్తరు ఫోటో పెట్టాలి దిష్టి మా కదా మరి మీ నాయకుని ఫోటో పెడదాం మీ నాయకుడు ఎంత అందంగా ఉన్నాడు మా నాయకుడు ఎంత అందంగా ఉండడు ఎవరిని చూసి కుక్కలు ఉప్పుతాయి ఎవరిని చూసి కోతలు చూద్దాం అనవసరమైన రాజకీయ రాజకీయ నాయకునివి ఒక జిల్లా స్థాయి నాయకునివి నువ్వు ఒక వ్యవస్థలో నువ్వు మాట్లాడేటప్పుడు ఆలోచించుకోవాలి ప్రజలు చూస్తున్నారు మనల్ని ఇలా నాలుగోడల మధ్యను మాట్లాడు కాదు ప్రజలు చూస్తున్న నీ ప్రెస్ మీట్ను చూసినాకనే నాకు అనిపించింది నీ ప్రెస్ మీట్ను మీ టీఆర్ఎస్ కార్యకర్తలే చీకొడుతున్నారు అలా కాబట్టి దయచేసి ఇంకొకసారి మా ఆదిసీలన్న గురించి మా మహేందర్ అన్న గురించి ముఖ్యంగా మా రేవంత్ అన్న గురించి ఎందుకంటే నీ వ్యవస్థను ఒక ఒక చిట్కెనలతో దింపిండు నీ వ్యవస్థను ఒక చిట్కెనలతో దింపి నీ వ్యవస్థను మొత్తం భూమి పాలేసాడు అటువంటి మా నాయకుని పట్టుకొని నీకు ఎట్లా తిట్టబడ్డేది ఇంకా రేవంత్ రెడ్డి గురించి మాట్లాడుతున్నాడు ఏదో గఫ్లత్ల తప్పిదారి నాలుగు సీట్లు ఎక్కువ వచ్చినాయి ఆట అంటే ప్రజాస్వామ్యంలో అరవై సీట్లు అరవై సీట్లు సీట్లు ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం ఏర్పడదా చదురాపోతే నీకు ఎవరు చెప్తాడు అవన్నీ దయచేసి ఇవన్నీ కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఇంకొకసారి ప్రెస్ మీట్ పెడితే చాలా ఆలోచన విధానంతో ఎదురుంగ ఎదురుంగ విమర్శ చేస్తే దానికి ప్రతి విమర్శ ఉంటుంది కానీ ఇటువంటి అడ్డమైనటువంటి మాటలు మాట్లాడి రాజకీయ వ్యవస్థను భ్రష్టు పట్టివద్దని చెప్పి సందర్భంగా కోరు